అటువంటి ఎంఆర్పి నాయకులకు అందరికీ JAC తరఫున స్వాగతం. జిల్లా ఎందుకు కావాలనేది ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ముందు నుంచి మనం అనుకున్నట్టు రెండో బాంబేగా ఉన్న ఆదోని ఈరోజు వంద ఏళ్ళకు వెనక్కిపోయింది. జిల్లా సాధన కోసము JAC తరఫున ఉద్యమం స్టార్ట్ అయింది. ఈరోజు ఇరవై మూడవ రోజు పద్మశాలి వారు దీక్ష కూర్చున్నారు. దీనికి సందీకంగా ఎంఆర్పిఎస్ వాళ్ళు, విలేజెస్ నుంచి రైతులు చాలా మంది వచ్చినారు. ఈ JAC రోజు రోజుకు ఉధృతమవుతుంది. కార్యాచరణ భాగంగా పదవ తేదీ ఆదోని మొత్తం బంద్ ప్రకటించడం జరిగింది. స్వచ్ఛందంగా బంద్ ప్రకటించడం జరిగింది. ఇందులో అందరూ తప్పకుండా పాల్గొంటారు, ఎక్సెప్ట్ ఎమర్జెన్సీ సర్వీసెస్. సో ఈ ఉద్యమం ఈ రోజుతో ఆగు, ఇరవై మూడవ రోజు కాదు, ఆదోని జిల్లా ప్రకటించేంత వరకు JAC తరఫున ముందుకు పోతూనే ఉంటాము. కార్యాచరణ పదవ తేదీ బంద్, పదకొండు లేదా పదమూడవ తేదీ అమరావతిలో మంత్రివర్గ మీటింగ్లో పోయి మా బాధలు చెప్పుకోవడము. రేపు పదవ తేదీ జిల్లా నాయకుడు రామకృష్ణ గారిని హాస్పిటల్లో కలిసి వాళ్ళని కూడా మాతో కలుపుకొని ముందుకు పోవాలా. సో ఈ విధంగా రోజు రోజుకు ముందుకు పోతుంది తప్ప ఈ JAC ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆగేది జరగదు. అందరూ రాజకీయాల వారు, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, మన వైఎస్ఆర్ వాళ్ళు అందరూ సంఘీభవిస్తున్నారు. సంఘీభావం మాకు ఇచ్చేది కాదు, మాకు జిల్లా కావాలి. వారు అనుకుంటే అది matter of one week. So పట్టుదలగా సంఘీభావం తెలపవలసిందిగా కోరుతున్నాము. Thank you. నా పేరు అశోక్ ఆనంద్ రెడ్డి.
పద్మశాలి యువకులు యువ సంఘం వాళ్ళు సంపూర్ణ మద్దతు ఇస్తూ రిలీఫ్ వచ్చడం జరిగింది. అలాగే మన గిజ్జల్డి, ఉండవాగలి రైతు సోదరులు, అన్నదమ్ములు వారంతా ఈరోజు ఆదోని జిల్లా కావాలి, ఆదోని జిల్లా అయితే ఏం అభివృద్ధి చెందుతున్నది ప్రత్యేకంగా రైతు సోదరులు చెప్పడం జరిగింది. మనమంతా బుధవారం రోజు ఆదోని బంద్ పిలవడం జరిగింది. రైతు సోదరులంతా తప్పకుండా ఆదోనికి వచ్చి అందరూ పాల్గొని బంద్ని జయప్రదం చేయాలని చెప్పి ప్రతి ఒక్క రైతు సోదరులకు, అన్నదమ్ములకంతా రెండు చేతులు నమస్కరిస్తున్నారు. అలాగే మీరు ఆలోచించేయండి, ఈరోజు బుధవారం రోజు పదవ తారీఖు రాజకీయ అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు ఆదోని జిల్లా కోసం పోరాడదాం, జిల్లా సాధించే వరకు ఏ కష్టాలు వచ్చినా వెనకాడమని చెప్పి శపథం చేసి ఆ రోజు బంద్ చేపిస్తాం. అలాగే ఐదు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇద్దరు తెలుగుదేశం వాళ్ళు, ఒకరు బీజేపీ, ఇద్దరు వైఎస్ఆర్ వాళ్ళు తప్పకుండా ఆదోనికి వచ్చి వాళ్ళు సంపూర్ణ మద్దతు ప్రకటించి ఆదోని బంద్ చేయవలసిందిగా వాళ్ళకి రెండు చేతులు నమస్కరిస్తున్నా. అలాగే ఈరోజు రోజు రోజుకు ఈ మద్దతు ప్రజా సంఘాలైతేనే.
మీరు మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు బాలనాగయ్య గారు, నేను అడ్డపడి నేను అడ్డంగా ఉన్నానంటే నేను రాజీనామా చే రాజీనామా చేయొద్దు నాయన రామ్ బాలనాగిరెడ్డి గారు, మీరు అసెంబ్లీకి పోయి మీ వాయిస్ వినిపించండి సార్, మాకు మాకు జిల్లా వస్తుంది. ఈ రకంగా పోరాడాలి తప్ప ఈ ఊకే కల్లిబుల్లి ఇక్కడ వచ్చి మాట్లాడేది కాదు. ఈరోజు వాళ్ళకి ఎంత బాధ ఉంటే ఈరోజు హెబ్బటము కానీ ఈ గజ్జల్లి కానీ వంద వరకు వచ్చారు. వాళ్ళకి నిజంగా ఆ గ్రామంలో బాధ ఉంది. మాకు జిల్లా అయితే ఆదోని దగ్గర అవుతుంది, మా పనులకు కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు కలెక్టర్ దగ్గర పోవాలంటే కలెక్టర్ టైంకి ఉంటాడా? మీరు పోయిన బస్సు ఎక్కి పన్నెండు గంటలు పోయేటప్పుడు వాళ్ళు ఒక పెద్ద ఆయన చెప్పాడు, ఎంపీటీసీ వాళ్ళు, వాళ్ళు భోజనాలకు వెళ్ళిపోతారు. భోజనాలకు పోయిన తర్వాత వీళ్ళు ఏం చేయాలా? వీళ్ళు భోజనం చేసుకొని మళ్ళా వాళ్ళు అధికారుల కోసం పోవాలా. ఏదో క్యాంప్లో ఉంటుంది కానీ పని కాదు, పోవాలా మళ్ళీ వాపసు రావాలి. అందుకే నేనేం చెప్తున్నా, జిల్లా ఇక్కడ దగ్గర అయితే మీరు ఇక్కడే వచ్చే అవకాశం ఉంటుంది. మన హాస్పిటల్ ఉంది, ఏదైనా జరిగితే నూట ముప్పై కిలోమీటర్లు నూట యాభై కిలోమీటర్లు మనం హాస్పిటల్ పోవాలా. మన ప్రాణం ఏడపోతుంది, పోయే లోపల ప్రాణము గాల్లో కలిసిపోతుంది. అలాంటిది ఇక్కడ హాస్పిటల్ని కూడా అప్గ్రేడ్ చేసి ఇక్కడ అన్ని డాక్టర్ని ఫెసిలిటీ చేసి అన్ని అపాయింట్మెంట్ చేయాలని చెప్పి కూడా చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారు చాలా విజన్ గల వ్యక్తి. ఆయనకి ఆయన చెప్తుంటే అనుభవం ఎక్కువ ఉంది. అనుభవం ఉన్న వ్యక్తికి ఆదోని జిల్లా ఇక్కడ విచ్చేసిన JAC నాయకులకు, అలాగే ఇంత మునుపు ఎంఆర్పి నాయకులు, మాల సంఘ నాయకులు, ఈరోజు వందవాగిలి గజ్జల నుంచి వచ్చిన సోదరులకు, రైతు సోదరులకు, ఇక్కడ విచ్చేసిన అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా జిల్లా ఎందుకు కావాలనేది మేము ఎందుకు అడుగుతున్నామంటే, మీకు ఒకసారి పాత రోజులు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకప్పుడు మద్రాస్ గవర్నమెంట్లో మనం ఉన్నాం. మద్రాస్ గవర్నమెంట్ నుంచి మనం విడిపోయిన తర్వాత మనకు కర్నూలు జిల్లా రాజధాని అయింది. మళ్ళా కర్నూలు నుంచి విడిపోయి హైదరాబాద్ రాజధాని అయింది. మళ్ళీ హైదరాబాద్ విడిపోయి ఈరోజు అమరావతి పోయినాం. అంటే రాజధానీలు మారినాయి కానీ మన ఆధునిక భవిష్యత్తు మాత్రం మారలే. ఎందుకంటే అక్షరాస్యతగా చూస్తే ఇక్కడ ముప్పై శాతం కంటే ఎక్కువ మంది పిల్లలు చదువుకునే వాళ్ళు లేరు. అలాగే ఉపాధి కోసం ఏమైనా చేసుకుంటామంటే ఉపాధి అవకాశాలు కూడా లేవు. అలాగే వ్యవసాయానికి ఏదైనా చేసుకుంటాము, సాగు చేసుకుంటామంటే మనకి నీళ్లు ఉన్నా నీళ్లు లేకున్నట్లే అయిపోయినాం. ఈరోజు తుంగభద్ర నది మన ఆదోని చుట్టూ ప్రవహిస్తుంది. అయితే మనము నీళ్లు విషయంలో ఉపయోగించుకోవడం లేదు. లక్ష అరవై వేల ఎకరాలు ఎల్ఎల్సి కింద ఉంటే కేవలం నలభై వేల ఎకరాలకి ఖరీఫ్ సీజన్, రబీ సీజన్లో మనం నీళ్లు వాడుకుంటున్నాం. ఈరోజు కూడా ఆలూరులో వేదావతి ఉంది. దాని గురించి పది సంవత్సరాల నుంచి రైతులు పోరాడుతుంటే కూడా ఆ ప్రభుత్వం పోయా, ఈ ప్రభుత్వం పోయా, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినా ఆ వేదావతి గురించి ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క పార్లమెంటు కానీ ఎవరు అసెంబ్లీలో మాట్లాడమే లేదు. ఈరోజు ఎన్నికల ముందు వచ్చినప్పుడు మీరు అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పి కళ్ళుపూలు మాటలు చెప్పి ఎన్నికలు అయిన తర్వాత అసలు కనపడకుండా పోతారు. మీకు ఉదాహరణ చెప్తా, పత్తికొండలో జ్యూస్ ఫ్యాక్టరీ పెడతామన్నారు. జగన్ ప్రభుత్వం అనింది, చంద్రబాబు ప్రభుత్వం అనింది, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అనింది. మనకేమైనా జ్యూస్ ఫ్యాక్టరీ వచ్చిందా? రాలేదు. ఉన్న ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి. ఉన్న ఫ్యాక్టరీలు మూతపడకుండా ఆదంలో మూడు మిల్లులు ఉంటే మూడు మిల్లులు మూతపడి ఈరోజు దాదాపు ఐదు వేల మంది ఆరు వేల మంది నిరుద్యోగంగా ఉన్నారు. చాలామంది చనిపోవడం జరిగింది. రైతులకు ఉపాధి లేక వలసలు పోయినప్పుడు ఎన్నో యాక్సిడెంట్లు జరిగి చాలామంది రైతులు చనిపోవడం జరిగింది. వాళ్ళు చనిపోయిన కుటుంబానికి ప్రభుత్వం ఏమైనా సాయం చేసిందా అంటే ఇంతవరకు ఏమి కనపడలే. ఇక్కడే మొన్ననే కప్టికాడ ఒక యాక్సిడెంట్ జరిగింది, ఇంతవరకు వాళ్ళకి సాయమే రాలే. పెద్ద తుమ్మడంలో ఒక యాక్సిడెంట్ అయింది, అక్కడ కూడా రాలే. ఆ రకంగా ప్రతి మండలంలో వలస పోయినప్పుడు ఇంటికాడ ఎవరు ఉంటారు? కేవలం ముసలి వాళ్ళు ఉంటారు. ముసలి వాళ్ళు, పిల్లవాళ్ళు అంతా సహా ఎక్కడ ఉపాధి కనపడితే అక్కడ పోతున్నారు. ప్రభుత్వం దీనిపైన ఎందుకు స్పందించడం లేదు? ఈరోజు నాయకులు ఉన్నారు, ఈరోజు ఎమ్మెల్యే ఉన్నారు, పత్తికొండ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కానీ ఈ రోజు వరకు ఆయన వాళ్ళు బయటికి రాలే. ఈ రోజు వరకు కూడా వాళ్ళ సంఘీభావం తెలుపులే. నేను వారికి డిమాండ్ చేస్తున్నా, అయ్యా మీకు ప్రజలు ఓటు వేసినారు, ప్రజలు ఓటు వేసినప్పుడు మీరు ప్రజల కోసం ముందు ఉండి పోరాడవలసిన బాధ్యత మీదని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నా. మీరు తప్పకుండా రావాలి.
ఈడ మా ఆదోని ఎమ్మెల్యే ఉన్నాడు, ఏమన్నా అంటే పేపర్ ఇచ్చినాను, అక్కడ ఇచ్చినాను, ఇక్కడ ఇచ్చినాను అంటాడు. అయ్యా నువ్వు జిల్లా కోసము నువ్వు నిరాహారదీక్ష చేయి అన్నావు, నేను నడి రోడ్డున నిరాహారదీక్ష చేస్తామని చెప్పి ఇక్కడ ఉండే ఆదోని శాసనసభ్యులు చెప్పడం జరిగింది. అయ్యా నువ్వు ఇక్కడ చేయొద్దు, అసెంబ్లీ జరిగేటప్పుడు స్పీకర్ ముందు నువ్వు నిరాహారదీక్ష కూర్చో, జిల్లా ఎట్లా రాదు మేము చూసుకుంటాము. అందరూ ఎమ్మెల్యేలు పోయి మీరు స్పీకర్ దగ్గర కూర్చోండి. ఈరోజు జై నాగేశ్వరుడే కానీ, జై శ్యాంబాబు కానీ, విపక్ష ఎమ్మెల్యే కానీ, పార్థసారథి ఎమ్మెల్యే కానీ, అలాగే మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కానీ, మీరంతా పోయి అసెంబ్లీలో కూర్చోండి. ఈరోజు
మనం జిల్లా చేయలేం కలిసి ప్రతి ఒక్కరు ఊరూరు ఆదోని చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు, మండలాలు అందరూ ఆదోనికి వచ్చి జిల్లా చే ఏర్పాటు చేయాలని కుటుంబ ప్రభుత్వం వాళ్ళకి ప్రతి ఒక్కరు రోజు స్కూల్ పిల్లలు అయితేమి, కాలేజీ వాళ్ళు అయితేమి ధర్నాలో ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు. సంఘీభావం చెప్పడానికి ప్రతి ఒక్క అధికారులు, ఎమ్మెల్యేలు, ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నారు. ఇక్కడ సంఘీభావం చెప్తున్నాను నేను ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు. పరిగల నారాయణ నా పేరు. సో సో కూటమి ప్రభుత్వాలు ఈ ఆదోని జిల్లా చేస్తే చాలా మందికి ఉపయోగం ఉంటుందని కలిసి ప్రతి ఒక్కరు పేరు పేరున అధికారులు, ప్రతి ఒక్కరు రైతులు, చాలా మంది స్కూల్ పిల్లలైతేమి, ఉద్యోగులు అయితేమి, ఏదైనా కూడా ప్రతి ఒక్కరు సాధించుకుంటారు. మెడికల్ కాలేజ్ కానీ గవర్నమెంట్ చేయాలని కలిసి కుటుంబ ప్రభుత్వానికి అడుగుతున్నాం. మెడికల్ కాలేజ్ కానీ ఇక్కడ జిల్లా కానీ ఏర్పాటు చేయాలని కలిసి ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం వాళ్ళకి. ముఖ్యంగా ఏమంటే ఇక్కడ పార్థసారథి గారు మంత్రి మంత్రి దగ్గర కానీ కలిసినారో లేదో కానీ మంత్రి దగ్గర కలిసాలి. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర పోయి జిల్లా చేయాలని కలిసి కూటమి ప్రభుత్వం వాళ్ళంతా ఆయనతో కలిసి జిల్లా ఆదోని చేయాలని కలిసి ప్రతి ఒక్కరు ధర్నాలు స్ట్రైకులు చేస్తున్నారు కలిసి ఈ ఆదోనికి ఆయన గుర్తింపన తేవాలని కలిసి పార్థసారథి గారికి కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ పోవాలని కలిసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. నా పేరు పరిగల నారాయణ.
ఆగాగు. ఇక్కడ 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 చూడు.